హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజండి వాటర్ యాపిల్స్తో జామ్ చేస్తున్నాను. ముందండి ఈ కాయలు చక్కగా కడిగి పెట్టుకోండి. కడిగి ఇలా వడేసుకుని చివర మొదలు కోసేసి ముక్కలు కోసుకోండి. ముక్కలు కోసాక మిక్సీలో వేసుకోవాలన్నమాట. మిక్సీలో వేసాక అప్పుడు జామ్ తయారు చేద్దాం. ఎలా చేస్తానో చూడండి. ఈ కాయలతో జ్యూస్ పెట్టాను కదండి, మనం చూపించాను కదా. ఆ జ్యూస్ వారం తాగానండి. తాగేసరికి 2 kgs weight loss అయ్యాను చక్కగా. అలా కంటిన్యూగా తాగితే ఇంకా బాగా తగ్గుతారనమాట. ఇది వెయిట్ లాస్ కూడా ఉపయోగపడుతుంది అనమాట. ఇలా ముక్కలు కోసి పెట్టుకోండి. పెట్టుకుని మిక్సీ జార్లో వేసేసుకోవడమే. మిక్సీ జార్లో వేసుకుని చక్కగా మిక్సీ పట్టేద్దాం. ముందు సగం వేసుకోండి, తర్వాత మళ్ళీ ఇంకోసారి పట్టుకోవచ్చు. ఒకేసారి అయితే మిక్సీ తిరగదనమాట. ఇలా మిక్సీ పట్టుకుంటే ఇలా వస్తుందండి పేస్ట్ లాగా. ఇది ఒక కప్పు అనుకోండి మనకి గుజ్జు, పావు కప్పు పంచదార వేసుకోండి సరిపోతుంది కరెక్ట్గా. చాలకపోతే ఇంకొంచెం వేసుకోండి మీ తీపిని బట్టి. టేస్ట్ చూస్తే తెలుస్తుంది కదా, అప్పుడు వేసుకోండి. ముందు మాత్రం కొంచెం నీరు పోయేదాకా తిప్పండి ఇలా. ముందే పంచదార వేయకండి. ఇలా తిప్పుతూ ఉంటే కొంచెం నీరు తగ్గుతుంది. ఇది వాటర్ కంటెంట్ ఎక్కువది కదండి, అందుకని కొంచెం చాలా వాటర్ వచ్చేస్తుంది. అందుకని వాటర్ తగ్గేదాకా స్టవ్ మీద ఉంచి తిప్పుతూ ఉండండి. తర్వాత షుగర్ వేద్దాం. అలా ఉడుకుతూ ఉంటుందండి, దాన్ని ఉడకనిద్దాం. ఇంకో స్టవ్ పైన దీన్ని బెల్లంతో చేస్తానండి జాము. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా కొంచెంసేపు ఉడికాక బెల్లం వేస్తాను అనమాట. ఇప్పుడు పంచదార వేద్దామండి, పావు గ్లాస్ అనమాట. గ్లాసు గుజ్జు అయింది కదా, పావు గ్లాస్ వేస్తున్నాను. ఇలా తిప్పుతూ ఉండండి సిమ్లో పెట్టి. పంచదార వేసాకండి ఇట్లా బబుల్స్ లాగా వస్తాయి. కొంచెం దూరంగా ఉండి తిప్పుకోండి, చాలా జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ అవి పండి అంటే కాలిపోయి బబులు ఎక్కుతాయి. అలా తిప్పుతూనే ఉండండి కొంచెం దూరంగా ఉండి. ఇప్పుడు ఇది కూడా దగ్గరికి వచ్చిందండి. ఇప్పుడు బెల్లం వేసేస్తాను. ఇది కూడా అంతేనండి, కప్పుకు ఒక అరకప్పు, చాలపోతే మళ్ళీ వేసుకుందాం. పంచదార అయితే సరిపోయింది చక్కగా. ఇలా తిప్పుతూనే ఉండండి.
ఇంకా దగ్గరికి వచ్చేస్తుంది. ఎప్పుడైతే గిన్నెని వదిలేస్తుందో అప్పుడు కట్టేసుకోవటమే స్టవ్. కంగారు పడి హైలో మాత్రం పెట్టద్దు, హై ఫ్లేమ్ వద్దు, లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా తిప్పుకోండి. చూసారా, ఇంకా రెడీ అయిపోయినట్టే. వదిలేస్తాను చూసారా గిన్నె. ఇది బెల్లం ఉందండి. పంచదార కూడా ఇంచుమించు దగ్గరికి వచ్చేసింది. ఇంకా 2 మినిట్స్ ఉంటే అదే అయిపోతుంది. చూసారా, పూర్తిగా గిన్నెను వదిలేసింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకొంచెం పంచదార ఇంకొక నిమిషం ఉడకాలి. ఇంకా సాయంత్రం వదలట్లే, వదులుతుంది కానీ ఇంకొంచెం పడుతుంది. ఇంకొక నిమిషం ఉంచి ఇది స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఈ జామ్ కూడా తయారైపోయిందండి, వదిలేసింది చక్కగా. చల్లారినాక గాజు సీసాల్లో పెట్టుకోవాలండి. 8 సీసాల్లో పెట్టుకోవాలి. సంవత్సరం అంతా ఉంటుంది. చక్కగా బ్రెడ్లో నంజుకు తినొచ్చండి. చాలా చాలా బాగుంది టేస్ట్, కొంచెం పుల్లగా తీయగా టేస్ట్ అయితే అందరికీ బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
ఇలా బాటిల్లో పెట్టుకోవాలండి. పెట్టుకున్నాక ఈ చపాతీల్లో కూడా చాలా బాగుంటుందండి జాము. బ్రెడ్లోనే కాదు చపాతీల్లో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఏం పోతుంది.